ఈరోజు వచ్చేసి అయితే మనం మన షెడ్ కోసం ఒక కుక్క పిల్లని తీసుకొచ్చినాం. దీని పేరు క్యూటీ వచ్చేసి అయితే ఎట్లా ఉంది ఫ్రెండ్స్, ఎట్లా ఉంది చెప్పండి. దజ్జు జు ఎట్లా ఆడుతుంది చూడండి, అది చూడండి ఎట్లా ఆడుతుంది, దాని ఆటలే కావు. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే మన కోళ్ళకి బయటికి వదులుతున్నా చూడండి, మన కోళ్ళకి బయటికి వదులుతున్నా. తాళం వేసిన నేను, తాళం తీసుకొస్తాగండి. ఇది ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది నేను వీడియో చేసి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను మన కోళ్ళు పొదుపు కూర్చున్నాయని చెప్పినా కదా, ఇంకా మన కోళ్ళు ఒకటి పిల్లలు తీసినాయి ఆల్రెడీ, ఇంకో కోడి తీయాల్సింది ఉంది. మరి తీసిందా లేదో తెలియదు. అసలు యాక్చువల్ అయితే వచ్చేసి నిన్ననే డేటు, చూద్దాం. నాకు తెలిసి అయితే తీయాలి, తీసిందా లేదో తెలియదు, ఇంకా చూద్దాం. ఆల్రెడీ ఒక పిల్ల తీసింది. కమాన్ దా కోకో, దా దా దా. చూడండి బయటికి ఎట్లా వెళ్తున్నాయో. దా కోకో, కమాన్ కమాన్ కమాన్, తినండి అమ్మ, తినండి తినండి తినండి. దా బయటికి రావాలి జో కోకో. ఇక చూడండి మనం మొన్న పుట్టిన పిల్లలు ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక చూడండి మొన్న పుట్టినాయి. మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టిన. దా కోకో, దా కోకో. అవి అట్లా రావు, వాటికి నూకలు వేస్తే వస్తాయి. దా దా నూకలు వేస్తా చూడండి, బకెట్ల నూకలు. దా దా కోకో, దా దా, సరిగా సార్, దా కోకో, దా దా కోకో, దా కోకో. నూకలు వేస్తున్నా ఇట్లా తినేస్తాయి అన్ని. దా కోకో, దా దా కోకో, దా కోకో, దా. తినేసేయండి అమ్మ, తినేయండి. ఇది ఎక్కట్లేదు, ఉజ్జుకోండి, ఎక్కట్లేదు. ఏ ఇటేటే అడుగు అడుగు, మీ అమ్మ అటుందే ఊరిని. అటు అటు ఉరుకు ఉరుకు ఉరుకు, షూ ఉరుకు, బయటకు పో.
ఇది నన్ను తిప్పుతా ఉంది. ఇది అలా మేము ఆడుంది. సరే అరే ఓ బయటికి పో. షు షు షు. ఎక్కలేకపోతుంది అది. ఎక్కింది. చలో యా. షు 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 షు. బార్ జాओ అమ్మ, బార్ జాओ. షు షు షు. అది పోట్లో బయటికి. మరి అది ఇంకో కోడి పిల్లలు పెట్టిందా లేదా చూడాలి. ఇది వచ్చేసి అయితే ఇంకా కూర్చొని ఉంది. ఇదమ్మా గుడ్లు ఎగ్స్ పెట్టిందా లేదా చూడాలి. ఓ వచ్చేసినాయి, వచ్చేసినాయి అమ్మా. అబ్బా పిల్లలు వచ్చేసినాయి చూడండి. ఇది ఇంకో కోడి. ఇది ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటో చూడాలి ఇంకా. ఇంకో మనం పొట్టు పడేయాలి మనం. ఇది గుడ్ల పొట్టు. ఇది గుడ్లు పొట్టు పడేయాలి, ఆడ ఉంచొద్దు మళ్ళా. ఇక్కడ అన్నీ ఈడ ఇల్లు వేస్తున్నా. దా ఇంకేమైనా ఉన్నాయా పుస్తలే? ఇంకేమైనా ఉన్నాయా? అసలు ఎన్ని ఉన్నాయమ్మా నీ కింద? అమ్మమ్మమ్మ చాలా ఉన్నాయి నాయన. ఇది కూడా వెళ్ళేది ఉంది ఇంకా, అదొకటి ఉంది. చూస్తున్నా చూస్తున్నా. వెళ్ళేది ఉంది ఇంకా. రెండు ఉన్నాయా? ఒకటి రెండు, ఇంకా ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు. ఇంకా ఎగ్స్ వచ్చేసి అయితే నాలుగు ఉన్నాయి. మరి ఇంకేమైనా చూడాలి. నాలుగు నాలుగు ఇంకేమైనా ఉన్నాయా? అసలు ఎన్ని పిల్లలు ఉన్నాయో తెలియదు నాకైతే. చూడండి ఎట్లుంది చూడండి. ఇంకో కోడి పిల్లలు చూడండి ఎట్లున్నాయి ఫ్రెండ్స్. సర్లే అమ్మ. ఓ నల్లకొండ ఇది. అబ్బో ఇది నల్లది. ఇది నిన్ననే వచ్చేసినాయి అన్నట్టు. నేను నిన్న చూడలేదు. ఇది నిన్న డేట్, నిన్నటికి 21 రోజులు. ఇది నా ఈ కోడి కూడా పెట్టేసింది పిల్లలు. ఇంకా కోడి ఉంది. అసలు ఎన్ని ఉన్నాయి ఏంది లెక్క పెడదా అంటే లెక్క పెట్టనిస్తలేదు. ఓ చాలా ఉన్నాయి. ఓ చూడండి చాలా ఉన్నాయి. ఇగో మన కోళ్ళు ఇట్లా బయట తింటున్నాయి చూడండి, అన్ని బయట తిరుగుతున్నాయి. ఇగో బయట తిరుగుతున్నాయి అన్నీ. సో ఇది ఎన్ని పిల్లలు ఉన్నాయి ఎన్ని అనేది చూద్దామంటే చూడనిచ్చేటట్టు లేదుగా. లెక్క పెడదాం కనీసానికంటే, లెక్క పెట్టనిస్తుందో ఏమో మరి చూద్దాం మరి. ఒక్కటి అమ్మో, అది ఆగుతలేదు. వద్దులే తల్లి, పట్టు పో, నీ పిల్లలు నీకే. ఇది ఫ్రెండ్స్, మన ఇంకో కోడి వచ్చేసి అయితే కూడా పిల్లలు పెట్టేసింది. ఇగో ఇది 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 11 పెట్టింది. ఇది ఇది ఇంకో కోడి. మొత్తానికి వచ్చేసి అయితే ఇగో చూడండి అవుట్ కార్డ్స్లో ఎట్లా మేస్తున్నాయో. మళ్ళీ అన్నీ లోపల తోలితే అన్నీ లోపలికి వెళ్ళిపోతాయండి. ఇంకా కొంచెం ఎండ వస్తే మాత్రం ఒక్కడు కూడా ఆగవు. చూడండి, ఎండ వస్తే ఒక్కడు కూడా ఆగవండి. మళ్ళీ ఎట్లా తింటున్నాయి చూడండి, మంచిగా మేస్తున్నాయి అవి. చూడండి, ఇదంతా పొలాలే. ఇగో చూడండి ఎట్లా మేస్తున్నాయి. ఇగో చూడండి ఎట్లా మేస్తున్నాయి అన్నీ. ఇది మనోడు ఆగుతలేడు చూడు. సరే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా నేను అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఇంకా మాకు 2 కోడి పిల్లలు పెట్టేసినా, ఎన్ని పిల్లలు పెట్టినా ఏందనేది తెలియదు. ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయొద్దు ఇప్పుడే. రేపు చూద్దాం, 4 ఎగ్స్ కూడా వచ్చేస్తాయి బయటికి, చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఓకే. సరే బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వచ్చేసి అయితే ఇగో బయట ఇట్లా తిరుగుతున్నాయి మంచిగా. దాక్కోకు ఇట్లా పిలిస్తే వస్తూనే ఉంటాయి, కానీ చేతిలో నూకలు అవి ఉంటే వచ్చేస్తాయి. సరే ఫ్రెండ్స్, ఓకే మరి. ఇంకా మనకు చిన్న పని ఉంది, వెళ్తున్నా. Okay bye.